మీరు చూస్తున్నారు Telangana Samachar. 2 డిసెంబర్ 2025న మున్సిపల్ కార్మికుల కోసం ప్రత్యేక వైద్య సేవలను అందించడంతో పాటు కార్మికులు, సిబ్బందికి 30 లక్షల రూపాయలు జీవిత బీమా ప్రయోజనాలను ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఈ సందర్భంలో ఆరోగ్య జాగ్రత్తలు తప్పనిసరిగా పాటించాలని మున్సిపల్ కార్పొరేషన్ ప్రత్యేక అధికారి పమేలా సత్పతి సూచించారు. పిపిఈ కిట్ల పంపిణీ కార్యక్రమంలో ఆమె మాట్లాడుతూ శుభ్రతా సిబ్బంది నగర అభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తున్నారని, వారి భద్రత అత్యంత ప్రాధాన్యమని పేర్కొన్నారు. కార్మికుల ఆరోగ్య రక్షణ, జీవన భద్రత కోసం ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలు ప్రతి కుటుంబానికి భరోసా కలిగిస్తున్నాయని ఆమె అన్నారు.
చూడం.
చంద్రకళ.
Sir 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 okay.
ఇంతకుముందు ఎంసీ గారు చెప్పినట్టు నేను మళ్ళీ ఆ విషయాలు రిపీట్ చేయను. కానీ కొన్ని గ్యాప్స్ ఏంటంటే శానిటేషన్లో కానీ మున్సిపాలిటీలో ముఖ్యంగా మనకి బదిలీ వర్కర్స్ ఫార్మల్గా ఇన్ఫార్మల్గా ఉంటారు. సో బదిలీ వర్కర్స్ అంటే కొంత మన నోటీస్లో ఉంటారు, ఓల్డ్ ఏజ్ అయిపోయారు కాబట్టి వాళ్ళ బదులు వాళ్ళ పిల్లలు వస్తారు, అల్లుడు వస్తారు, ఇంకా ఎవరు రిలేటివ్స్ వస్తారు. కొంత మన నోటీస్లో కూడా ఉండవు. సో నోటీస్లో లేనప్పుడు ఏమవుతుంది అంటే ముందుగా ఈకేవైసీ కరెక్ట్గా కంప్లీట్ కావు. అంటే ఇంతకుముందు వారధి సెక్రటరీ ఆంజనేయులు గారు చెప్పినట్టు సో ఈకేవైసీ కంప్లీట్ కావు. ఇంకా కొంతమంది 65 దాటి ఉంటారు, ఓల్డ్ ఏజ్ వాళ్ళు ఉంటారు. సో వాళ్ళ భయం ఏంటంటే మనం డీటెయిల్స్ ఎంట్రీ చేయగానే మన బదులు ఇంకా వేరే వాళ్ళు ఎవరికి తీసుకుంటారు కాబట్టి వాళ్ళు అలా అపోహాలుకి గురి అయి వాళ్ళు డీటెయిల్స్ ఎంట్రీ చేయరు. సో అట్లా కూడా కొంత ఉండిపోతుంది, కొంత మన నోటీస్లో కూడా ఉంటుంది. జవాన్స్కి అయితే పకడ్బందీగా తెలుసు, తెలిసినా కూడా వాళ్ళు దానికి మాకు చెప్పరు. ఇన్ఫార్మల్గా కూడా కొంత వాళ్ళ వైపు కూడా జవాన్లు దానికి అడ్వాంటేజ్గా తీసుకుంటారు. సో బదిలీ వర్కర్స్ అంటే 30-70 ఒకరి బదులు ఒకరే వచ్చి పనిచేస్తున్నారు, క్లియరెన్స్ లేదు, డ్యూటీ సర్టిఫికేట్ లేదు, ఏమీ లేదు, బదిలీగా వచ్చారు. వచ్చి చేసేటప్పుడు షాక్లో పడిపోయి పారాలిసిస్, తర్వాత ఇబ్బంది పడ్డారు. ఆ కేసులో మనకి సహాయం చేయండి అని చెప్తే ఏం చేయగలుగుతామో చెప్పండి.
ఇలా పర్సనల్ స్థాయిలో మనం సహాయం చేయడానికి ఎంతమందికి చేయగలుగుతాం? జిల్లా యంత్రంగా కానీ ప్రభుత్వం యంత్రంగా మన పేరోల్లో ఉంటేనే, మన వర్కర్ కింద గుర్తింపు ఉంటేనే మనం దానికి ఏదో ఒకటి చేయగలుగుతాం, లేకపోతే ఏం చేయగలుగుతాం? ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే ఇది ఒక చిన్న ఉదాహరణ. ఇప్పుడు సో గతంలో చాలా మందికి ఇన్సూరెన్స్ అసలు లేకపోయేది. ఇప్పుడు లాస్ట్ 1 ఇయర్ నుంచి మనం ఇన్సూరెన్స్ కడుతున్నాము. మున్సిపల్ ఆధ్వర్యంలో మున్సిపాలిటీ నుంచి, గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో గ్రామ పంచాయతీ నుంచి కడుతున్నాము. సో కట్టేటప్పుడు ఏమవుతుంది? సో మీ బదులు ఇంకా వేరే వాళ్ళు వచ్చి పనిచేస్తూ ఉంటే వాళ్ళకేమైనా జరిగితే మీరు ఏం చేయగలుగుతారు? మనం ఏం చేయగలుగుతాం? ఏం చేయలేము. సో ఇది ఎందుకు చెప్తున్నానంటే, ఒకవేళ ఒక పర్సన్ ఓల్డ్ ఏజ్ అయిపోయారు అనుకోండి, ఆరోగ్యం బాగాలేదు అనుకోండి, సో వాళ్ళ బదులు వాళ్ళ కుటుంబం సభ్యం ఎవరైనా ఫార్మల్గా పెట్టించండి. మేము కాదని అనట్లేదు, ఫార్మల్గానే పెట్టించండి. సో అవుట్సోర్సింగ్ ఉంటుంది కాబట్టి మీరు ఒకరి బదులు ఒకరిని ఫార్మల్గా పెట్టొచ్చు. సో మీరు డైరెక్ట్గానే ఇక్కడ మున్సిపాలిటీ కాబట్టి డైరెక్ట్గానే కమిషనర్ గారిని అప్రోచ్ అయ్యి, నేను ఇది చేయలేకపోతున్నాను, నా వల్ల అయితే లేదు, మా బదులు మా అల్లుడికి కానీ, మా తమ్ముడికి కానీ, నా కొడుకుకి కానీ, కోడలికి కానీ ఇవ్వండి ఈ జాబ్ అని చెప్పి ఫార్మల్గా ఎవరికి లంచం ఇవ్వాల్సిన అవసరం లేదు, ఎవరికి ఆ పర్సంటేజ్ పంచుకోవాల్సిన అవసరం లేదు. మీరు ఫార్మల్గా వాళ్ళని పెట్టించి కనీసం వాళ్ళకేమైనా ప్రమాదం జరిగితే ఆ ఇంటికి, ఆ కుటుంబంకి ఆ ఇన్సూరెన్స్ అమౌంట్ అయినా వస్తుంది. ఇంకొకటి అంటే ఇప్పుడు చాలా మంది